Hi hello namaste, welcome back to our channel Laddu vlogs three six nine. So ఇవాళ నేను మీకు క్యాటరింగ్ స్టైల్లో goruchikkudu curry ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఇక్కడ నేను గోరు చిక్కుళ్ళు పావు కిలో అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా నీళ్ళలో రెండు మూడు సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఈ యొక్క గోరు చిక్కుళ్ళని చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా ఈ సైజులో అయితే కట్ చేసుకున్నాను. ఈ గోరు చిక్కుళ్ళకి తల తోక రెండు తీసేసి ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే ఇవి గోరు చిక్కుళ్ళను యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో మనకు గోరు చిక్కుళ్ళు మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోవాలి. ఈ విధంగా పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం అంత ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. వీటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకుందాం. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో యాభై గ్రాముల పెసరపప్పు అయితే యాడ్ చేశాను. పావు కిలో చిక్కుడుగాయలకి యాభై గ్రాముల పెసరపప్పు రెండు మూడు సార్లు కడిగి నీళ్ళల్లో వేసి నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నాననవసరం లేదండి, లేకపోతే ఉడికించేటప్పుడు బాగా మెత్తబడిపోతాయి. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనకు వాటర్ అంతా తగ్గిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ చిక్కుడుగాయలు ఉడికాయి అన్న తర్వాత పెసరపప్పు మిశ్రమాన్ని యాడ్ చేసేసి ఈ విధంగా నీళ్ళన్నీ ఇనికిపోయేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇది మగ్గేలోపు ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకొని మీ కారానికి సరిపడా ఈ విధంగా కచ్చా పచ్చాగా మనం దంచేసుకోవాలి. మీ దగ్గర మిక్సీ ఉన్నట్లయితే మిక్సీలో కూడా మీరు పేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు యాడ్ చేశాను. అలాగే ఎండుమిరపకాయలు ఇలాగా ముక్కలుగా విరిచి వేసుకున్నాను. ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేశాను. ఈ ఉల్లిపాయల మిశ్రమం మనకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ముందుగా మనం దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ కారానికి సరిపడా మీరు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. ఎక్కువ కారం తినేవాళ్ళు ఇంకొక రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటే మనకు బాగుంటుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ అయిన తర్వాత కొంచెం అంత పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు వేసాం గనక ఉప్పు పసుపు కూడా చూసి యాడ్ చేసుకోండి. ఇవంతా బాగా మిక్స్ అయిన తర్వాత నేను ఇక్కడ ఎండు కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. సో మీకు పచ్చి కొబ్బరి అవైలబుల్గా ఉన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ కొబ్బరి వేసిన తర్వాత సిమ్లో ఉంచుకొని దాదాపు మనం ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడు పెసరపప్పు మిశ్రమాన్ని యాడ్ చేసేసాను. ఈ విధంగా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు సన్నని మంట మీద బాగా ఫ్రై చేసుకున్నట్లయితే మనకు కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ టైంలో మనం ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. చివరిలో నేను ఇక్కడ కొంచెం అంత కొత్తిమీర యాడ్ చేశాను. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని మనం దించేసుకోవచ్చు. మనకు goruchikkudu curry రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత ఈజీగా తయారైపోయిందో. క్యాటరింగ్ స్టైల్లో శుభకార్యాలప్పుడు పెళ్ళిళ్ళప్పుడు ఈ విధంగా చేసి పెడుతుంటారు కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, రైస్లో కూడా అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తిన్నట్లయితే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రుచిగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన Laddu vlogs three six nine ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. Thank you for watching friends. Thank you.